చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు పొత్తు పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారు, ఏ స్థానం నుంచి ఎవరు పోటీ చేస్తారు అనే విషయం మీద ఎక్కడా కూడా వాళ్ళు ఇప్పటివరకు అధికారికంగా ప్రకటించలేదు. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్లస్ పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరి తరపున వారాంతపు పలుకుల యజమాని వారాంత పలుకుల పత్రిక 13 ఎంపీ నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించారు. అయితే వీళ్ళే ఉంటారు అని చెప్పి అంచనా కాదు, ఇంక ఇదే జాబితా అని చెప్పి వాళ్ళు అధికారికంగా ప్రకటించడం ఒకటే మిగిలింది. ఇది ఫైనల్ చేసేసుకున్నారని చెప్పి 13 ఎంపీ నియోజకవర్గాల పేర్లు ప్రకటించారు. సో చంద్రబాబు నాయుడు గారు ఏదున్నా ఆయనకు చెప్తారు కాబట్టి మైట్ బి ఇదంతా క్లారిటీతో ప్రకటించారు. 13 నియోజకవర్గాల ఎంపీ అభ్యర్థులు శ్రీకాకుళం నుంచి రామ్మోహన్ నాయుడు అట, అనకాపల్లి నుంచి దిలీప్ చక్రవర్తి అట, విశాఖపట్నం నుంచి భరత్ అట, మోత్కుపల్లి భరత్, అదే బాలకృష్ణ వాళ్ళ రెండో అల్లుడు భరత్ అట, కాకినాడ నుంచి సాన సతీష్ కుమార్ జనసేన అట, నర్సాపురం నుంచి రఘురామకృష్ణంరాజు టీడీపీ నుంచి, ఏలూరు నుంచి గోపాల్ యాదవ్ అట, విజయవాడ నుంచి కేశినేని చిన్ని అట, మచిలీపట్నం నుంచి బాలశౌరి అట జనసేన. అంటే కాకినాడ, మచిలీపట్నం జనసేన, వల్లభనేని బాలశౌరి వైసీపీ ఆయన నుంచి పోయిన ఆయన, నరసరావుపేట నుంచి శ్రీకృష్ణ దేవరాయలు అట వైసీపీ నుంచి పోయిన ఆయన టీడీపీ నుండి, తిరుపతి నుంచి అంగాలకుర్తి నిహారిక అట, అదే రత్నప్రభ కర్ణాటక చీఫ్ సెక్రటరీగా పనిచేశారు, వాళ్ళ భర్త విద్యాసాగర్ ఆయన కూడా ఐఏఎస్ఏ, వాళ్ళ కుమార్తె అట నిహారిక. రాజంపేట నుంచి బాలసుబ్రహ్మణ్యం అట, హిందూపురం నుంచి బీకే పార్థసారథి అట, అనంతపురం నుంచి కాల్వ శ్రీనివాసులు. 13లో కాకినాడ ప్లస్ మచిలీపట్నం 2 జనసేన అట ప్రకటించేశారు. ఇందులో ట్విస్ట్ ఏందనుకున్నారు? ఒక లైన్ చూడండి, ఒక లైను 25 లోక్సభ స్థానాల్లో వినండి, 25 లోక్సభ స్థానాల్లో జనసేనకు ఎన్ని ఇస్తారో తేలకపోయినా ఇప్పటికే 13 సీట్లలో మచిలీపట్నం, కాకినాడ ఈ రెండు జనసేనకి ఇచ్చారట. 25 ఉన్నాయి, జనసేనకి ఎన్ని ఇస్తారో తెలియదట, నిర్దిష్టంగా తెలియదట. 13లో 2 ఇచ్చారట. ఇక మిగిలిన 12 ఉన్నాయి కదా, ఆ 12 చూడండి. 12 శ్రీకాకుళం, అనకాపల్లి, విశాఖపట్నం, అమలాపురం, నర్సాపురం, ఏలూరు, విజయవాడ, నర్సరావుపేట, తిరుపతి, రాజంపేట, అనంతపురం, హిందూపురం. ఈ బరిలో టీడీపీ ఉండబోతోంది.
ఇక 12 చోట్ల ఇస్తే ఇంకొకటి ఇస్తారా జనసేనకు అంటే 3 తోటి మడతేసేస్తారేమో, మూడింటితోటి మడత పెట్టేయచ్చు. 2 ఇస్తారట, ఇంకొకటి ఇస్తారో ఏమో చూడాలి అంటున్నాడు. ఇక మిగిలిన సీట్లు కూడా అన్నీ ఏనే ప్రకటించేస్తున్నారు. విజయనగరం ఎంపీ సీటుకు వెంకటేష్ కానీ కంది చంద్రశేఖర్ ఇద్దరు పోటీలో ఉన్నారట. అరకు స్థానంపై ఇంకా కసరత్తే మొదలు కాలేదట. రాజమహేంద్రవరం సీటుకు మాజీ ఎంపీ కంభంపాటి రామ్మోహన్ రావు పేరు ముందంజలో ఉందట. కానీ ఆయన వద్దనుకునే పక్షంలో బొడ్డు వెంకటరమణ, గన్ని కృష్ణ, శిష్టా రోహిత్ పేర్లు పరిశీలనకు వచ్చే అవకాశం ఉందట. అమలాపురానికి మాజీ స్పీకర్ బాలయోగి కుమారుడు గంటి హరీష్ పేరు ఖరారైన తాజాగా మాజీ ఎంపీ బుచ్చి మహేశ్వరరావు కుమార్తె తనకు ఆసక్తి ఉందంటూ టీడీపీ అధినేత చంద్రబాబును కలిశారట. గుంటూరుకు ప్రవాసాంధ్రుడు పెమ్మసాని చంద్రశేఖర్ పేరు గతంలోనే ఖరారైందట. కానీ ఎన్ఆర్ఐ అవడంపై పార్టీలో ప్రతికూల చర్చ ప్రారంభం కావడంతో ప్రత్యామ్నాయంగా భాష్యం రామకృష్ణ పేరు పరిశీలనకు వస్తుందట. ఏనే దాన్ని సపరేట్గా కథనం రాశారు, ఎవరి పెమ్మసాని, ఎందుకు అక్కడి నుంచి వచ్చే వాళ్ళకి ఇవ్వాలని. మరి ఆయనకి ఈయనకి డీలింగ్ మంచుకున్నట్లేదు, చంద్రబాబు మీద ఒత్తిడి తీసుకొస్తున్నట్టున్నాడు ఆయనకి ఇవ్వద్దని. బాపట్లకు కనీసం అరడజన్ పేర్లు పరిశీలనలో ఉన్నాయట. హరిప్రసాద్, ఉండవల్లి శ్రీదేవి, పనబాక లక్ష్మి, మనోజ్ కుమార్, ఎంఎస్ రాజు తదితరులు. ఒంగోలు, నెల్లూరు అభ్యర్థులపై కసరత్తు ప్రస్తుతానికి పెండింగ్లో ఉందట. ఒంగోలు ఒకవేళ మాగుంట వెళ్తే ఇస్తారేమో. చిత్తూరు ఎస్సీ స్థానానికి తలారి ఆదిత్య, యశ్వంత్, హరిప్రసాద్, సినీ నటుడు సప్తగిరి కూడా అట. సినీ నటుడు సప్తగిరి, కోనేరు ఆదిమూలం తదితరుల పేర్లు వినిపిస్తున్నట్టు. ఓ సప్తగిరి దళిత సామాజిక వర్గమా? అనంతపురంలో మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు పేరు ఖరారు చేసిన తాజాగా పూల నాగరాజు, అంబికా లక్ష్మీనారాయణ, బండి శ్రీకాంత్ పేర్లు పరిశీలనలోకి వచ్చినట్లుగా అయితే ప్రచారం జరుగుతుందట. కడపలో పోలిట్ బ్యూరో సభ్యుడు ఆర్ శ్రీనివాసులు రెడ్డి, బద్వేలు మాజీ ఎమ్మెల్యే విజయమ్మ కుమారుడు రితీష్ రెడ్డి పేర్లు పరిశీలనలో ఉన్నాయట. కర్నూలులో బస్తీ నాగరాజు, డాక్టర్ పార్థసారథి, నంద్యాలలో సీనియర్ నేత బైరెడ్డి రాజశేఖర రెడ్డి కుమార్తె శబరి, విద్యా సంస్థల యజమాని కేవీ సుబ్బారెడ్డి పేర్లు ప్రచారంలో ఉన్నాయట. శబరికి ఎక్కువ అవకాశం ఉన్నట్లయితే వినిపిస్తోందట పేరు. సో మొత్తానికి 13 పేర్లు ప్రకటించేసి ఎంపీ స్థానాలు 2 జనసేనకి ఇచ్చేశాడు ఈయన. మిగతా 12లో ఒకటి ఇస్తారా ఇవ్వరో సో చూడాలి మరి.